Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సామెతలు 3:6. నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ మార్గములను సరళము చేయును. ఈ వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనం ఎక్కడైనా ఒక ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు మన పై అధికారి చెప్పింది ఎట్లా అయితే చేస్తామో, ఆన్ టైంలో ఏ వర్క్ అయితే మనకు అప్పచెప్పారో ప్రతీది చేస్తాం, ఏ టైమింగ్స్ని ఫాలో అవుతాం. అలాగే దేవుడు అధికారిగా కలిగి ఉంటే మన జీవితంలో ప్రతీది సక్రమంగా జరుగుతుంది. ఎలాగంటే ఏ పని తలపెట్టినా దేవుడు మనకు ఒక హెచ్చరిక చేస్తాడు, ఇది కరెక్టా కాదా, ఏ టైంలో జరగాలని. ఆయన చిత్తం జరిగితే తప్పకుండా నీ ప్రతి మార్గము నువ్వు వెళ్ళి ప్రతి మార్గము విజయం పొందుకుంటావు. అలాగే దేవుడు అధికారిగా ఉంటే ఎప్పుడు ఏది కొదవగా కాదు నీకు. అందుకనే ప్రతిసారి దేవుడు చేస్తున్న హెచ్చరికను గమనించి ముందుకు వెళ్తే ఎప్పుడూ విజయం పొందుకుంటావు. దేవుని దీవెనలు నిండుగా నీపై ఉంటాయి. ఆమేన్.